నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. శ్రీనివాస్.
ఎక్కడి నుంచి వచ్చారండి? మీ సమస్య
కామారెడ్డి. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక గ్రావెల్ వర్క్ చేసాం మేము.
ఏం travel work అండి?
Gravel work, road work బిల్లులు రాక ఇబ్బందులు పడాల్సి వచ్చింది.
okay ఓకే.
ప్రజాభవన్కి వచ్చి ఏమైనా సమస్య తీరుతుందేమో అని వచ్చినాము. ఇక కంప్లైంట్ అయితే రాసిచ్చినాం, మరి తీరుస్తారా తీరదా వాళ్ళ విజ్ఞత.
మరి అక్కడ కామారెడ్డిలోనే కలెక్టర్ కలిస్తే సరిపోద్ది కదా, ఇక్కడ వరకు ఎందుకు వచ్చారు?
ప్రజాభవన్ వస్తే తీరుతుందా అనే దాని మీద మేము వచ్చేసినాము.
అక్కడ ఎవరన్నా కలిసారు అధికారులు?
చాలాసార్లు కలిసాము.
మరి ఏమన్నారు?
వస్తాయిలే బిల్లులు వస్తాయిలే అని, పెండింగ్ వర్క్స్ అవి వస్తాయి అని అంటే ఇక అవుతుందా కాదా పోదాం ఒకసారి ప్రజాభవన్ అయితే పోదామని వచ్చేసినాం.
ఫస్ట్ టైం వచ్చారా?
ఫస్ట్ టైం వచ్చాము.
మరి ఏమన్నారు? లోకల్ రెస్పాన్స్ ఎలా ఉంది?
రెస్పాన్స్ బాగుంది, పర్వాలేదు. మేము ఆల్రెడీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి అప్రూవల్ పెడతాం మీద మీ సమస్య గురించి అని చెప్పారు.
నమస్తే అండి, మీ పేరు?
హలో, నా పేరు నరసింహప్రసాద్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ అండి, మాది సైదాబాద్.
మీ సమస్య ఏంటి?
మా సమస్య ధరణి పోర్ట్ TM15లో ఉందండి. నేను గత 3 సంవత్సరాల నుంచి నేను తిరుగుతున్నాను. ఈ ధరణి పోర్ట్ వచ్చిన దగ్గర నుంచి మేము ల్యాండ్ 1993లో కొనుక్కున్నాము. కొన్న తర్వాత 2005లో పాస్బుక్ ఇచ్చారు. 2018లో ల్యాండ్ కన్వర్షన్కి అప్లై చేసి 20 కుంటాలు అప్లికేషన్ పెట్టి చేయించుకున్నాం. ఆటో గారు చేశారు. తర్వాత 2020 నుంచి ధరణి పోర్ట్ వచ్చింది. 2018లో మేము ల్యాండ్ కన్వర్షన్ అయింది. 20లో ధరణి పోర్ట్ వచ్చిందంటే POB TM15లో పెట్టామని చెప్పి చెబుతున్నారు. రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మీరు ప్రొబిటెడ్లో ఉండి ల్యాండ్ మేము ఏం చేయలేము అంటున్నారు.
మరి డిఆర్ఓ వాళ్ళు ఏమన్నారు?
ఎంఆర్ఓ గారిని కలిశాను చాలాసార్లు, ఆర్టీఓ గారిని కూడా కలిసాము, కలెక్టర్ గారిని కలిసాము, కలెక్టర్ ఆఫీస్లో కలిసాము చాలాసార్లు. అయితే అవుతుంది అవుతుంది అంటున్నారు, కానీ మా సమస్య 3 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంటుంది. ఈ సమస్యకి పరిష్కారం చేయవలసిందిగా కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని, చీఫ్ మినిస్టర్ గారిని కోరుకుంటున్నాను. నేను
మరి ప్రజావాణికి వచ్చారు, ఫస్ట్ టైం వచ్చారు, ఇంత ముందర కూడా వచ్చారా మీరు?
ఇంత ముందు కూడా చాలాసార్లు వచ్చానండి. అయితే ఇక్కడ వెళ్తే అక్కడ కలెక్టర్ గారిని కలవమంటున్నారు. దయచేసి సీఎం గారికి నేను విన్నప చేసుకునేది అంటే మా ప్రాబ్లం సాల్వ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. కలెక్టర్ గారిని కూడా అదే విధంగా కోరుకుంటున్నాము.
లోపల ఏమన్నారు? రెస్పాన్స్ ఎలా ఉంది మరి మీ వినతి పత్రాలు ఇస్తున్నప్పుడు?
అప్లికేషన్ అయితే తీసుకోలేదు, వెళ్ళి కలెక్టర్ గారిని కలవమని అంటున్నారు.
అప్లికేషన్ తీసుకోలేదు.
తీసుకోలేదు, కలెక్టర్ గారిని కలవమంటున్నారు. కలెక్టర్ ఆఫీస్కి వెళ్దాం అనుకుంటున్నాను నేను.
ఓకే, ఇంత ముందు వెళ్ళారు కలెక్టర్ ఆఫీస్?
కలెక్టర్ ఆఫీస్కి అట్లీస్ట్ ఒక 50 సార్లు వెళ్ళి ఉంటామండి.
మరి ఏమన్నారు అప్పుడు? ఏమన్నారు కలెక్టర్ ఆఫీస్ లో?
ప్రజావాణిలో కలుస్తాం, లెటర్స్ ఇస్తాం అవుతాను, కానీ పని ఒకటి ముందుకు వెళ్ళట్లేదు. మా ప్రాబ్లం, నా వయసు 67 ఏళ్ళు. నేను కొంగరకలాం వెళ్ళి రావాలంటే రాను పోను మాకు 60 కిలోమీటర్లు, 2 వీలర్ మీద పోయి రావాలి. దాని మూలంగా నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దయచేసి నా ప్రాబ్లం సాల్వ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
నమస్తే అంకుల్, మీ పేరు?
हाँ, నమస్తే సార్. నా పేరు వైద్యనాథ్ रामचंद्र रायपड़े। नवाब बस्ती का लीडर है, बहुत तकलीफ दे रहा है। मैं दवाखाना गए तो मेरे पालू कर रहा है।
మీ సమస్య ఏంటి? ప్రజావాణికి ఎందుకు వచ్చా? మీ సమస్య ఏంటి?
మా సమస్య మాకు కేసు పాల క్యా బోల్ రहे పాస్ नहीं हुआ.
ఏం కేసు, ఏమైంది?
ఇది మా ఇల్లు కోసం ఇల్లు వాళ్ళు లీడరు కబ్జా చేస్తున్నారు. మా ఇల్లు మా కొడుకు పట్టుకొని, ఒక కొడుకు పిచ్చాడు అయిండు. సయ్యద్ నవాబ్ బాబురావు కా బేటా సంతోష్, ఆయన వెనక గుండెలు మస్తు ఉన్నారు. వాళ్ళు వాళ్ళు కలిసి మాకు ఇప్పుడు ఇంజక్షన్ కొట్టి సంపనేకి వస్తున్నారు. ఏ దవాఖానకు పోతే ఆ దవాఖానకు పాలు చేస్తున్నాడు సయ్యద్ నవాబ్. మొన్న స్కూల్ కొత్త స్కూల్ కట్టాడు 5 మంజిల్. ఆయన కొడుకు అన్ని सब बच्चों को वही शिक्षा देता क्या, उन्होंने इंजेक्शन दे के मारो बोल के उसको इंक्वायरी होना. स्कूल खोला साहब, उन्होंने 5 मंजिल स्कूल है चंद्रगिरी में, अब बच्चों को वही शिक्षा देता, इंजेक्शन दे के मारो बोल के.
మరి పోలీసు వాళ్ళు కానీ, కలెక్టర్స్ కానీ, ఎమ్మెల్యేలు కానీ ఏమంటున్నారు మరి?
అందరి దగ్గర తిరిగిన సార్, అందరు కలిసి ఇట్లా చేశారు.
అందరు కలిసి పట్టించుకోవట్లేదు.
ఎవరు లేదు, పోలీసు వాళ్ళు అంటే అన్ని ఇట్లా చేశారు. అని ఏం చేస్తావు చేసుకో అన్నాడు పోలీసు వాడు.
మరి ప్రజావాణికి వచ్చారు, మరి లోపల ఏమన్నారు? ఫస్ట్ టైం వచ్చారు, ఇంతకు ముందర కూడా వచ్చారు ఎప్పుడైనా?
ముందు కూడా మూడోసారి ఒక లాస్ట్ में आए तो केस खत्म होगा बोल के भेज दिए.
మరి ఏమంటున్నారు? 3 సార్లు వచ్చారు కదా. ఓకే.
अभी हमको दवाखाने पालू कर रहा बोल के हम मीडिया में बात करना बोल के हम आए सो है. अब नवाब को इंक्वायरी करना, हमारे को धोखा हो तो नवाब का गैंग, नवाब का लोग, उसका 4 भाई जिम्मेदार है.
ఓకే.
हमको ये डर है.
మరి revanth reddy గారికి ఏం చెప్తాం అనుకుంటున్నారు మా ద్వారా మీరు?
ఏంటంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత మాకు సౌలత్ వచ్చింది. సౌలత్ అంటే వీళ్ళు మాకు గుండెలు, ఏ गुंडे है, ये हराम के लोग है ये, इसलिए हमको सहूलत मिला है कांग्रेस आने के बाद. अब ये भी करे तो अच्छा है. पानी के लिए मैं 1.5 साल से फिर रहा हूँ मांजरा पानी के लिए. 2 प्लाट जगह है, मगर एक बच्चा पागल है, एक बच्चा बेच के जाने के लिए तैयार है. ये नवाब है ना, पानी हो, म्युनिसिपल हो, एमआर ऑफिस हो, सबको बांध के रखा है.
Okay,
हमारा काम नहीं हो रहा है. ये सबको कंट्रोल कर तो हर गरीब को सहूलत मिलता है, हर गरीब को न्याय मिलता है. कांग्रेस आने के बाद हमको बहुत खुशी है.
okay, thank you.
हाँ।